చూడండి అన్న, 10 పైలట్లు వేసుకున్నా. ఇగో 1, 2, 3, 4, 5 లాస్ట్ దాంతో చూసిరు కదా, చూస్తురు కదా. ఇగో 5, అటు 5, ఇటు 5, 10, 10 వేసుకున్నా. అలలోయ పోవాలి ఇవి. సైరా, అలలోయ, గరియా అంతా ఒకటే. అటు అలలోయ నుంచి వెళ్ళి ఒక 30 కిలోమీటర్ ఏమో ఉంటుంది సైరా. చూస్తారు కదా. కానీ ఆ వీడియో మాత్రం స్పష్టంగా చూడండి అన్న, నాకు సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్, దయచేసి. నా పిల్లలు ఎంతెంత పెద్ద పెరిగిరో విచిత్రం అన్న, మీకు చూపిస్తాను నేను మొత్తం వీడియో. వాళ్ళు స్కూల్లో ప్రైజ్ల మీద ప్రైజ్లు కొడుతున్నారు, విన్నావా? నేను చిన్న చిన్న ఇడిచిపెట్టి వచ్చినా, కానీ మన అదృష్టానికి అదృష్టం ఫలితం దక్కలేదన్న. అట్లా దయచేసి నాకు సపోర్ట్ చేయండి, మీకు నాకు ఇంటికి ఇంటికి పంపించండి అన్న ప్లీజ్.
నాకు నాలుగు ప్రైజ్లు వచ్చినాయి. ఒకటి ఖోఖో, ఒకటి లాంగ్ జంప్, ఒకటి కబడ్డీ.
డాడీ, నాకు ఒకటే ప్రైజ్ వచ్చినాయి. నా కాళ్ళు వల్ల నేను ఆడలే, నేను ఉరకలే. నాకు ఒకటే ప్రైజ్ వచ్చినాయి ఖోఖోలో.
మీ మొబైల్తోనే అన్న ప్లీజ్, దండం పెట్టి చెప్తున్నా. చలో పోదామన్నా మరి, ఓకే అన్నా. దా దా, चाय पिएगा, चाय पिएगा? <laughs> ना होंठ होंठ देखो, गाड़ी में भर दिया। कितना होंठ है? दो, पाँच, पाँच होंठ है। ఐదు ఉన్నాయి, ఆరు ఉన్నాయి ఇందులో, ఆరు ఉన్నాయి ఒంట్లు. అది చూస్తుంది. చాయ్ పీతాయో. ఆరు ఉన్నాయి. अलोया जा रहा था, अलोया। ये पेट्रोल पंप है, चाय पीने के लिए रुका था, होंठ है इसमें। అయితే రెండు రొట్టెలు తెచ్చుకున్నా నేను. ఆ రెండు రొట్టెలు కూడా ఆవిడ తినిపిస్తా, తింటే చూద్దాం. కండ్లి రొట్టెలు తింటే చూద్దాం. రొట్టెలు తింటానాయి, రొట్టెలు తింటున్నాయి అబ్బా. రొట్టెలు తినే రెండు ఉండే, రెండు పెట్టినా. రెండు రొట్టెలు ఉండే, రెండు పెట్టినా. చూసిరు కదా, పోదాం మరిగా.
మనం అయితే వచ్చేసినాం ఒలయాకు. ఇదే స్టోరు, ముంగట్టుకోవాలి. देखो भाई, अलगुनायम आया गया मैं, अलगुनायम दिख रहा है ना? अलोया ओलया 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 अलगुनायम बंद है अभी, 1 बजे खोलेगा वो। मैं डाला भी खोल दिया पूरा, पूरा डाला खोल दिया, उतार देगा वो, अंदर जाना गाड़ी। ये साइड भी खोल दिया, उतार रहा है अभी देखो। ఇగో జింకలు, గుట్ట మీద జింకలు, ఇగో జింకలు, గుట్ట మీద జింకలు. అలోయ గుట్ట మీద జింకలు ఉన్నాయి చూసిరా. ఒలయాకైతే పోయేస్తున్నా, ఒలయాకు పోయొచ్చి ఇగో బండి పార్కింగ్ చేసిన పెట్రోల్ బంక్ కాడ చాయ్ తాగి మళ్ళీ బండి తీస్తా. అంటే ఇక్కడ ఎన్ని కిలోమీటర్ ఉందంటే దమ్మం 215, జుబేల్ 145 కిలోమీటర్లు ఉన్నది. చూడు, ఇప్పుడు నరియాలో ఉన్నా. 145, 145 జుబేల్ ఉన్నది. దమ్మం 215 ఉంది, 145 జుబేల్ ఉన్నది చూడిగో. ఓకే, పోదాం మరి, చాలా తాగినాక బండి తీస్తా. వీడు వెనక కత్తాడు. Bus bus. ఇలా మళ్ళా దమ్మం వాళ్ళ కొబ్బరికి వచ్చిన చూపిస్తా సముద్రం అంతా. మనం రాత్రిపూట చూస్తే బేరన్లా బిల్డింగ్లు కనబడతాయి, లైట్లు మొత్తం కనబడతాయి. ఇప్పుడు కూడా ఒక బిల్డింగ్ కనబడుతుంది, కానీ మస్కు మస్కు కనబడుతుంది బాగా. రాత్రిపూట అయితే అటు మంచి చాలా మంచిగా కనబడుతుంది లైట్లు అన్నీ మొత్తం. కోబర్ నుంచి చూస్తే, ఇక్కడ నుంచి చూస్తే మొత్తం. పెద్ద బండి పార్కింగ్ లేదా బయట? పెద్ద బండి పార్కింగ్ ఉంటే పెడదు.
అయితే నేను ఇంటికి వచ్చేసిన ఇప్పుడు. ఇగో ఇదే క్యాంపు, వచ్చేసిన క్యాంపుకు. చూపిస్తా మీకు మొత్తం చూడండి. రూమ్లోకి అయితే వచ్చేసిన. ఇగో బెడ్, ఇది బెడ్, అది హీటర్ ఇది. ఇగో హీటర్, ఐకాన్ హీటర్ ఇది. హీటర్ చూస్తున్నారా? చలి బాగుంది, అందుకోసమే హీటర్ పెట్టుకున్నా. ఐకాన్ హీటర్ ఇది. హీటర్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది ఇలా. అన్న ఇక తానం చేస్తా మరి, చాలా ఆకలిగా ఉన్నదన్న, ఆకలి బాగా అవుతుంది. ఇక ఇది దీన్ని తింపితే ఇక ఇలా ఉడుకు నీళ్ళు కూడా ఉంటాయి, ఉడుకు నీళ్ళు ఉంటాయి, చలి నీళ్ళు ఉంటాయి ఇలా. అది కూడా చూపిస్తా మీకు. బాగా ఆకలి అవుతుంది, స్నానం జల్ది జల్ది స్నానం చేసి బట్టలు నాన వేస్తా, చూపిస్తా మీకు, చూపిస్తా. ఇక నాకు గొంతు పట్టుకున్నది అయిందన్న, మొత్తం గొంతు పట్టుకున్నది చలి నీళ్ళు తాగినందుకు. ఒక 5 నిమిషాలు, 5-10 నిమిషాల్లో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఓకే, నీళ్ళు ఉడుకు పెట్టుకున్నా, బట్టలు నానేసిన, ఇలా బట్టలు నానేసిన, ఉడుకు పెట్టుకున్నా నీళ్ళు. ఇగో ఇలా హీటరు, ఇలా చలి నీళ్ళు ఉంటాయి, ఉడుకు నీళ్ళు ఉంటాయి. ఓకేనా? చలికి గొంతు పట్టుకున్నది, అందుకోసమే ఇగో ఇలా వేసి ఉడుకు నీళ్ళు పెట్టుకున్నాం. ఉడకైతేనే అవి.